హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఆ దేవదేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నా బ్లాగ్ వచ్చేసి పొద్దున్నే లేసేసినాను. వీడియో చూడండి, వీడియో అయితే సూపర్గా ఉంది అనమాట.
కృష్ణుని కాడికి టెంకాయ కొట్టడానికి పోతున్నాం అన్నమాట.
మా పిల్లలను కృష్ణులాగా రెడీ చేసినాను. కృష్ణుని సేవలో ఈరోజు మునిగిపోయినాను అనమాట. చాలా అదృష్టం ఉండాలండి, కృష్ణునికి సేవ చేసుకోవడం కూడా చాలా అదృష్టమే కదా. ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను పొద్దున్నే ఇండ్లంతా అలికేసి, ఈరోజు ఇండ్లు అలికేసి పిల్లలకు స్నానాలు చేపించి ఇలా ధోతి మాదిరి ఉండే డ్రెస్ అయితే సేమ్ ఇద్దరికి ఒకే ఉంది అనమాట. అవి అయితే ప్రస్తుతానికి వేసుకొని కృష్ణుని దగ్గరికి పోయినాము. టెంకాయ కొట్టేసి వచ్చి మళ్ళీ రెడీ చేద్దాంలే పిల్లల్ని అనేసి. కానీ ఇక్కడ వెళ్ళేసరికి స్వామి ఇప్పుడే వచ్చినాడు అనమాట. కూర్చోండి ఒక గంట పడుతుంది టైము, పూజ అంతా అయిపోవాలన్నాడు అనమాట. అక్కడ కృష్ణుని పూజలో అన్నీ అందిస్తూ మేము కొద్దిసేపు అయితే ఉన్నామన్నమాట. ఇంకా ఆడికి వెళ్ళినా అంటే చిన్నోడైతే నిద్రపోయినాడు. 8:30కి కొంచెం బాగాలేదనేసి స్వామి కొంచెం లేటుగా వచ్చినాడండి. మేము పోయేసరికి కొంచెము అభిషేకం జరుగుతుందన్నమాట, ఇంకా ఏం జరగలేదు. ఇంకా ఈ మామ వచ్చేసి వీరాటి మామ అనమాట. ప్రసాదం తీసుకొని వచ్చినాడు. మా ఊళ్ళో ఏ శుభకార్యాలైనా కూడా బాగా ముందు పాల్గొంటాడనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని ఇచ్చిందంట నైవేద్యం పెట్టమని, ఇంకా అందరికీ చేసి పంచినాడు అనమాట. స్వామి దగ్గర దేవాలయం దగ్గర కొంచెం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కృష్ణునికి పెట్టేసి పోయినాడు అనమాట. తర్వాత అందరికి పంచేసినాడు అక్కడ. ఇంక నాకు కొంచెం ప్రసాదం పెట్టేసి పోయినాడు. నైవేద్యం వచ్చేసి కేసరి అనమాట. ఇంకా పూజ అంతా ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పంచామృతంతో అభిషేకం చేసినాడు అనమాట. తర్వాత పసుపు, గంధము, పాలు, కుంకుమ ఇలా ఒక్కొక్కటి వేస్తూ అభిషేకం చేసినాడు అనమాట స్వామి. పూజ అయితే బాగా దగ్గరుండి పూజనైతే బాగా చూసినాము, తనివి తీర పాల్గొన్నామన్నమాట. కుంకుమ పసుపుతో ఇంకా అవ్వే అనమాట విగ్రహం తెచ్చింది అవ్వ. స్వామిని పిలుచుకొని వచ్చింది ఈరోజు కృష్ణాష్టమి అనేసి. మా ఊర్లో ఇంత మంచి విగ్రహం ఉందండి. ఏ రోజు నేను ఫుల్గా చూపించలేదు కదా, ఈరోజు అయితే ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి లోపల కొంచెం ఎండ పడితే ఒక్కోసారి మబ్బుగా ఉండేదని అంత క్లియర్ కనిపించలేదన్నమాట. అలా అభిషేకం చేస్తున్నారనమాట. నేను ప్రతిసారి ఎప్పుడన్నా ఇట్లా కృష్ణాష్టమి కానివ్వండి, ఏదన్నా విడిగా ఏదన్నా పండగ వచ్చినా తప్పకుండా ఇక్కడ టెంకాయ కొడతాను అనమాట. వచ్చేసి నాకు కృష్ణుడు అంటే అంత ఇష్టం అనమాట.
ఇంకా కృష్ణునికి పెట్టినట్టన్నీ తీసి పెట్టినారు. కొత్తది పంచె తెచ్చేసినారు స్వామికి. ఇలా మాలలు, దండలు కృష్ణుని పైన ఉండేటన్నీ తీసి పక్కన పెట్టినారనమాట. అన్నీ ఒక్కొక్కటి మేము క్లీన్ చేస్తూ అంటే కడిగిస్తా నీళ్ళల్లో ఉంటే అన్నీ స్వామి అన్నీ అన్నీ కట్టేసినాడు అనమాట. ఇలా అభిషేకం అయితే పూర్తిగా నీట్గా అయితే అభిషేకం చేసినాడు. గంధము, పసుపు, కుంకుమ ఇలా పంచ కట్టేసినాడు అనమాట. పంచ చూడండి కలర్ బాగుంది కదా, పసుపు కలరు. ఇంకా ఆవు వచ్చేసి వేరే అంత లోపల అంత దుబ్బిందనమాట అన్నీ. అవి నీళ్ళన్నీ ఎత్తేసి నేను అక్కడ తులసి చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ తొక్కని ప్లేస్లో అయితే అంత వేసేసినాను అనమాట. ఈ అక్క వచ్చేసి మల్లికక్క అనమాట, మా ఊరక్కనే. ఇంక ఈ అక్క కూడా వచ్చిందనమాట. ఇక్క నేను కలిసి అంత పూజ అంతా చేసేసినాము. గంధంతో అయితే బొట్లు అన్నీ నీట్గా పెడుతున్నాడు అనమాట. నిజమండి, ఇలా కృష్ణాష్టమి రోజు నేను ఇంత క్లియర్గా పూజ ఎప్పుడు చూడలేదనమాట. ఇంకా మా చిన్నోడు ఏంటంటే కొద్దిసేపు నా అంటే ఇక్కడికి వచ్చిన అంటే నిద్రపోయినాడు అనమాట. వాడిని పక్కన వండేసి నేను కూడా అన్నీ అందించినాను అనమాట. ఇంకా స్వామికి దండలు కడిగేసి ఇస్తుంటే స్వామి వేసినాడు. పంచ నేను మడత పెడుతుంటే స్వామి మడత పెట్టేసి పట్టుకుంటే కట్టేసినాడు అనమాట. ఇలా అన్నీ కొన్ని కొన్ని మనం చేసే పనులు చేస్తూ ఉంటే ఆ స్వామి తొందరగా పూజ అంతా ఫాస్ట్గా అయిపోయేసినాడు అనమాట. పూజ అంతా అయిపోయాక 12 అయిపోయిందండి టైం వచ్చేసి. మా చిన్నోడు ఏంటంటే డైలీ 10:30 11కు నిద్రపోయాడు కదా, కొద్దిసేపు ఏడ్చేసి నిద్రపోయినాడు అనమాట. ఇంకా వాడు నిద్రపోయేసరికి ఇంకా నేను కొంచెం పూజ అంతా బాగా చూసి అన్నీ అందించాను అనమాట ఫాస్ట్గా. ఇక్కడ వచ్చేసి కిరీటము, అది తలపాగా అలా తెచ్చిందండి రౌండ్గా. కిరీటం అయితే మొత్తం వైట్ స్టోన్స్ అనమాట. అదంతా నీట్గా అలా కడిగిచ్చేసినాము. నీట్గా నీళ్ళు జల్లేసి అన్నీ ఇంకా మెడలో హారాలు, వడ్డానము అవన్నీ కట్టేసినాడు అనమాట. నడుముకు అన్నీ పెట్టే తలకి కొత్త లుక్ వచ్చిందనమాట కృష్ణుడు. నిజమండి, విగ్రహం బాగుందనమాట. మా ఊర్లో విగ్రహం బాగా నల్లగా నిగనిగలాడుతుంది అనమాట. ఆవు మీద కూర్చొని కృష్ణుడు బాగా లుక్ అన్నాడు అనమాట. చూడండి, అవన్నీ కట్టేసరికి ఇంకా కొంచెం రాళ్ళది హారము, ఇలా కళ్ళు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ పెట్టేసినాడు చూడండి, కోటి పెట్టేస్తున్నాడు అనమాట. ఈరోజు కొందరు ఒక్కొక్కరు వస్తున్నారు అనమాట. కృష్ణాష్టమి కదా, అన్ని టెంకాయలు అన్నీ తీసుకుని వస్తున్నాడు స్వామి అయితే. పూజ అయిపోయాలకు 12 అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ ఇక్కడ వచ్చేసి మామిడి తోరణాలు అయితే కడుతున్నాం అనమాట. మేము చేసే పనులు చేస్తుంటే స్వామి చేసే పనులు స్వామి చేసినాడు అనమాట. ఏంటంటే ఇక్కడ నాకన్నా హైట్ ఉన్నాడు స్వామి, నాకైతే వేస్తే అందలేదనమాట. ఇంకా స్వామి కట్టినాడు అనమాట వచ్చేసి. అలా చిక్కింగా మండలు మండలే తోరణాలు మామిడాకులు అయితే కట్టినామండి.
నిండుగా బాగున్నదన్నమాట మొత్తం అలా కట్టేసరికి. ఇవి వచ్చేసి ఇంట్లోనే విగ్రహం పెట్టిందనమాట. పక్కన సపరేట్గా రూమ్ తీసుకొని ఇలా కృష్ణుని విగ్రహం తెచ్చేసి రోజు పూజ చేసుకుంటూ ఇవ నిత్యం భక్తిలోనే ఉంటుందండి. అంటే పూజ చేసుకుంటూ ఎక్కడన్నా వెళ్తూ అలా ఉంటుంది అనమాట. ఇలా మామిడి తోరణము అంతా ఇలా కట్టేసినాం. ఎంత బాగున్నాయి చూడండి మామిడాకులు. అక్కడ కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చిందని ఇంకొకటి తీసుకొని కట్టినామన్నమాట. మా చిన్నోడు ఫుల్గా నిద్రపోతున్నాడు. ఇంకా కొన్ని లోపల కూడా అందించినాను అనమాట స్వామికి. అన్నీ పెట్టేసిన రెడ్డి ఇంకా సారికి అక్కడ ఉండేటి అరటి పండ్లు అవన్నీ తీసుకొని తింటున్నాడు అనమాట. స్వామికి వచ్చేసి సంపంగి అవన్నీ వేసి కట్టిన మాల అయితే తీసుకొచ్చిందనమాట. ఆ దండ అయితే వేసినాడు. ఇంకోటి వచ్చేసి చెండు మల్లెవి కూడా అల్లిచ్చినారనమాట. కొంచెం డెకరేషన్కు స్వామి మీదకి అన్నీ అవి కూడా వేసినాడు అనమాట. నిజంగా బాగుందండి రెడీ చేసినాక నిండుగా ఉన్నాడు అనమాట కృష్ణుడు. కృష్ణుని సేవ చేసుకొని చాలా అదృష్టం అండి. అంటే ప్రతి యుగంలోనూ అన్ని అవతారాలు అయినాయి కదా. రాముని అవతారం, విష్ణు అవతారం, ఇలా అన్ని అవతారాలు కృష్ణునే కదా. కృష్ణుని కొలిచి అన్ని దేవుళ్ళను కొలిసినట్టే అంటారు. ఇక్కడ వచ్చేసి ఇంక ఈరోజు కృష్ణాష్టమి రోజు కృష్ణుని కొలచడం చాలా అదృష్టం కదా. ఇక్కడ వచ్చేసి అలా డెకరేషన్కు అవి చెండు మల్లె అవి పూజకు పనికిరావు అని చెప్తున్నాడు అనమాట స్వామి వచ్చేసి. ఏం స్వామి వేయచ్చు కదా అంటే పూజకు పనికిరావమ్మా, డెకరేషన్కి అయితే వేసుకోవాలని కొంచెం సైడ్కి అలా వేయమంటే వేసినాడు అనమాట. కొంచెం బాగుంటుందిలే స్వామి నిండుగా వేయంటే వేసినాడు. బాగుంది అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ కట్టినాడు అనమాట ఫుల్గా. చూడండి ఎంత బాగా కట్టినాడో. ఏంటంటే బయట నుంచి కొంచెం ఎండ పడేదాన్ని సరిగ్గా కనిపించలేదన్నమాట. ఒక్కోసారి అయితే కొంచెం బాగా క్లియర్గా కనపడింది, ఒక్కోసారి మబ్బుగా అలా కనపడింది అనమాట. ఇలా మొత్తం పసుపు పెట్టేసి, కుంకుమ పెట్టేసి, గంధంతో బొట్లన్నీ పెట్టేసి, పూలన్నీ అలంకరించేసి, పండ్లు పెట్టేసి, ఇంకా ఫ్రూట్స్ అన్నీ తెచ్చినండి, నైవేద్యం పెట్టేసి ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసినాడు అనమాట. ఈయన కొన్ని శ్లోకాలు అన్నీ చదువుతుంటే ఇంకా అవ్వ ఇంకొక అవ్వ వాళ్ళంతా మేము వచ్చిన వాళ్ళమంతా పూలన్నీ వేసేసి మొత్తం పూజ అంతా చేసేసినాడు అనమాట. అర్చన అభిషేకం అన్నీ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి తెచ్చిన నైవేద్యం అంటే పంచామృతము, కేసరి చేసుకొచ్చినాడు కదా, అన్నీ లోపల పెట్టేసినాము. మొత్తం శ్లోకాలు అన్నీ చదివేసినాడు ఆయన. పూలతో కూడా అభిషేకం చేసేసినాడు, అర్చన చేసేసినాడు. అవ్వ వాళ్ళు ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉంటే పూజ అంతా కానిచ్చినాడు అనమాట. ఇక్కడ తులసి దళాలు పిక్కొని వేయండి అంటుంది అనమాట. అవ్వ తులసి దళాలు అన్నీ పిక్కేసింది.
అన్నీ అక్కడ పెట్టేసి పూజ అయితే చేసేసినాం అనమాట. తెచ్చినటి టెంకాయలు అన్నీ స్వామి అయితే చూడండి, కొంచెం లోపలికి వెళ్ళేసి దగ్గరికి చూపించినాను. ఎంత బాగుందో పూజ అసలు. పూజ గుడి ఎంత బాగుందో చూడండి. చిన్న గుడి అయినా విగ్రహం బాగుంది కదా. నిండుగా అలా పూలన్నీ పెట్టేసి కిరీటం పెట్టేసి అలా మొత్తం అలంకరించేసినాడు. మామిడి ఆకులు తెచ్చింటే అన్నీ లోపల పెట్టేసినాం అనమాట, బాగుంటాయని. నెమలికలు పెట్టేసి ఇలా కృష్ణుడిని నీట్గా నిండుగా అలంకరించేసినాడు అనమాట. నా గొంతు కొంచెం ప్రాబ్లంగా ఉందండి ఫ్రెండ్స్, అందుకే ఆగాగి వస్తుంది వాయిస్, ఏమనుకోవద్దు. పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మొత్తం స్వామికి కాళ్ళకు మొక్కేసి మేము అర్చన చేయించుకొని గోత్రం చెప్పేసి నైవేద్యం పంచామృతం తీసేసుకొని వచ్చిన వాళ్ళం అందరం తాగేసి కొంచెం కేసరి ప్రసాదం కూడా పెట్టించుకొని ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంక ఇంటికి వచ్చినా అంటే మా పిల్లల్ని అయితే మధ్యాహ్నం వంట చేసేసుకొని తినేసుకొని పడుకొని కొద్దిసేపు పిల్లలను పండబెట్టేసి ఇలా సాయంత్రం అయితే ఇంకా వీళ్ళని ఇద్దరిని కృష్ణునమ్మ నాకు కృష్ణ వేసుకొని మా వాడు కృష్ణ క్రిస్మస్ వేస్ట్ అని ఒకటే అడుగుతున్నాడు అనమాట రెడ్డి. చిన్నోడైతే ఉన్నీలేదండి సరిగ్గా అనేసి అన్నీ రెడ్డికే పెట్టేసిన అనమాట. కొన్ని మాత్రమే చిన్నోనికి పెట్టేసినాను. చిన్నోనికి కొంచెం పంచె పెద్దది అయిపోయింది అనమాట, అందుకే అలా ఉంది. రెడ్డికి అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా కుంకుమ ఉంటే ఇంట్లో ప్రస్తుతానికి అయితే పారాని లేదనమాట. కుంకుమ ఉంటే అలా చుట్టూ కాళ్ళకైతే పూసేస్తున్నాను అనమాట. నిజం మా రెడ్డి భలే ఉంటాడండి తెల్లగా. చిన్నోడు కొంచెం కలర్ తక్కువ ఉన్నా కూడా రెడ్డి కన్నా లుక్ ఎక్కువ ఉంటాడు అనమాట. చూడండి ఎంత బాగున్నాడో మా వాడు. అది కిరీటం కానీ ఏంది కట్టించుకోలేదనమాట. ఇలా కొన్ని కొన్ని అయితే కట్టినాను రెడ్డికి చిన్నోనికి. కొంచెం లైట్గా లిప్స్టిక్ వేసాను అనమాట. మా వాడికి వెనక సైడ్ కొంచెం చూడండి ఎంత ఎత్తుగా ఉందో, కొంచెం పెద్ద పంచ పెద్దదనమాట. అది కొంచెం శాలవా లాగా ఉంటే అదంతా మొత్తం చెక్కేసాను. ఇలా మా చిన్నోడు చూడండి ఎంత బాగుంటాడో. మా చిన్నోడు కలర్ తక్కువ లుక్ ఎక్కువ అనమాట. రెడ్డి కలర్ ఎక్కువ లుక్ తక్కువ. ఇద్దరు చిలిపి కృష్ణుడు కొంటె కృష్ణుడు అల్లరి కృష్ణుడు అనమాట మా చిన్నోడు. ఇలా మా ఇంట్లో మా కృష్ణుని ఇద్దరిని ఇలా చిన్ని కృష్ణులు రెడీ చేసినాను అనమాట. ఇద్దరు అద్దంలో చూసుకుంటూ జ్యూస్ తాగుతున్నారు కొట్లాడుకొని. అలసిపోయినారనమాట గంట సేపు నుండి ఇద్దరిని రెడీ చేసేందుకు. ఇలా కుంకుమతో గంధంతో మా రెడ్డికి అయితే చిన్న చిన్న బొట్లు పెట్టినాను. వాడు అన్నీ పెట్టించుకున్నాడు చిన్నప్పటి నుంచి అంటే అనమాట. రెడ్డి పుట్టినప్పటి నుండి ప్రతి కృష్ణాష్టమికి డ్రెస్ వేయించుకుంటాడు, అన్నీ పెట్టించుకుంటాడు. మా చిన్నోడు ఏ కృష్ణాష్టమి కూడా వాడు అంతగా పెట్టించుకోడు అనమాట. వాడు తిన్నామా పడుకున్నామా తెల్లారింది అనే టైపు. రెడ్డి మటుకు అన్నీ పెట్టించుకుంటాడు. అదైనా నేను అడుస్తానని ఆ కొన్ని పెట్టించుకున్నాడు అనమాట. చిన్నోడు ఎవ్వరికి భయపడ్డాడు అనమాట.
మొత్తానికైతే ఇలా అయితే కట్టేసినాను, ఇంట్లో పూజ చేసేసినాను. పొద్దునైతే టెంకాయ కొట్టేసినాను అనమాట. ఇప్పుడైతే ఇద్దరిని ఇంకా పూజ చేసేసి రెడీ చేసేసి ఇద్దరిని మొక్కోమంటే మా చిన్నోడు చూడండి, మొక్కుని ఇంగబా ఇంగబా అన్నీ చిన్ని చిన్ని అల్లరి మాటలు అంగబా అంటున్నాడు చూడండి. అల్లరి మాటలు అన్నీ భలే మాట్లాడతాడు అనమాట మా వాడు, భలే ముద్దొస్తాడు మాట్లాడుతుంటే. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మా ఇద్దరి కృష్ణయ్యను బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అలాగే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ గ్రోత్ కావాలని ఈ కృష్ణాష్టమి రోజు అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అందరికీ వన్స్ అగైన్ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాము అనమాట. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.